చాలామంది అడుగుతున్నారు నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అని. సో నోట్స్ ప్రిపేర్ చేయాలి అంటే మనకి ఎక్కువ టైం ఉండాలి. ఎక్కువ టైం ఉంటే మాత్రం నోట్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు అంటే మీరు రెండు రకాలుగా నోట్స్ ప్రిపేర్ చేయొచ్చు. రెండు రకాలుగా మనకి ఎలా నోట్స్ ప్రిపేర్ చేయొచ్చు అంటే, అకాడమీ బుక్ థర్డ్ క్లాస్లో ఒక సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఒక టాపిక్ సైన్స్లో ఆట అనే టాపిక్ తీసుకున్నాం అనుకోండి, ఈ ఆటకు సంబంధించి third class, fourth class, fifth class అలా 10th class వరకు ఒక దగ్గర రాసుకోవడం. మీరు దానికి బుక్ యూజ్ చేస్తారా లేదా A4 sheets మీరు యూజ్ చేస్తే నాకు తెలిసి బెస్ట్ సజెషన్ అండి. A4 sheets అనేవి నేను మీకు ఒక చిన్న థింగ్ చెప్పాలనుకోండి, ఏంటంటే మీరు A4 షీట్స్లో రాశారనుకోండి, నేను చెప్తాను మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది. థర్డ్ క్లాస్ మొత్తం రాశారనుకోండి, మొత్తం థర్డ్ క్లాస్ సైన్స్ తీసుకున్నారనుకోండి, third class text book science తీశారు. సో అంతా కూడా థర్డ్ క్లాస్ మొత్తం మీరు ఆ పేపర్స్లో మీరు స్మాల్ నోట్స్గా రాసేసారు. రాసేసిన తర్వాత ఫోర్త్ రాశారు, ఫిఫ్త్ రాశారు, సిక్స్త్ రాశారు. ఇప్పుడు మీరు దీన్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే థర్డ్ క్లాస్లో ఉన్న ఒక టాపిక్ ఫోర్త్ క్లాస్లో ఉంటుంది, ఫిఫ్త్ క్లాస్లో ఉంటుంది. ఆ పేపర్స్ అన్ని తీసి ఒక బండిల్ చేసేసి ఒక టాపిక్కి సంబంధించి అన్ని క్లాసులకి ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు. అర్థమైందా? సో అలా చేసుకోవచ్చు. లేదా third class, fourth class, fifth class ఇలా అయినా మీకు ఉంటుంది. అదే బుక్స్లో అనుకోండి మీకు అది అక్కడైనా ఓకే నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా మీరు ఎప్పుడైతే third class, fourth class, fifth class ఇలా మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ కూడా ఒక్కొక్క క్లాస్ వైజ్ మీరు A4 షీట్స్లో రాశారనుకోండి, అండ్ A4 షీట్ని ఎప్పుడైనా సరే ఇది ఒక A4 sheet అనుకోండి, దీన్ని ఇలా ఇలా డబుల్గా మడత పెట్టండి. ఈ డబుల్గా మడత పెట్టి మిడిల్లో గీత గీసి అప్పుడు రెండు పక్కల రాసుకుంటూ ఉండండి. అండ్ మీరు రాసుకునేటప్పుడు ఏం చేస్తారంటే టాపిక్ అయిపోయింది అనుకోండి, ఆ నెక్స్ట్ పేజ్ తీసుకోండి. ఎందుకంటే ఈ third class, fourth class, fifth class same topics మనం ఒక దగ్గర యాడ్ చేయడానికి అయితే ఆ విధంగా ఉపయోగపడతాయి A4 sheets అయ్యేటప్పుడు. ఓకేనా? సో ఈ విధంగా ఎప్పుడైనా మీరు నోట్స్ ప్రిపేర్ చేశారనుకోండి, సో ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అవుతారు. అండ్ ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ నోట్స్లో రాయాలా అంటే అవసరం లేదు. నేను ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి. మీకు ఒక పాయింట్ చదివారు, ఒక సైన్స్ టెక్స్ట్ బుక్లో ఒక పాయింట్ చదివారు, ఆ పాయింట్ మీకు ఆల్రెడీ చాలా వరకు వచ్చు వచ్చు వచ్చు, అండ్ అది not keyword అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అన్నం వండేటప్పుడు ఏమేమి చేస్తాం మనకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం, దానికోసం మళ్ళీ రాయాల్సిన పని లేదు. అలా ఏదైతే మీకు కీవర్డ్స్ ఉంటాయో ఖచ్చితంగా రాయాలి. ఒక బిట్ అది మీకు తెలిసినా తెలియకపోయినా సరే, తేనెటీగల విషంతో ఏం తయారు చేస్తారు, అది ఎపిస్టించర్, ఇలా ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి గన్ షాట్ బిట్స్ అనమాట. గన్ షాట్ బిట్స్ అన్ని కూడా ఖచ్చితంగా మీరు రాసి తీరాల్సిందే. బట్ ఏవైతే మీకు ఆ సహజ సాధారణంగా అన్నీ వచ్చు అనుకుంటారో సో అవి మీరు రాయకపోయినా కూడా పర్లేదు. ఓకేనా? సో ఈ విధంగా ఎప్పుడైనా మీరు నోట్స్ ప్రిపేర్ చేశారనుకోండి, సైన్స్ అనే కాదు, తెలుగు అనే కాదు, మ్యాథ్స్ అనే కాదు, ఇలా తెలుగు తీసుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే తెలుగుకి ఈ A4 sheets notes అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎలా అంటే థర్డ్ క్లాస్ మొత్తం రాసేసారు, ఫోర్త్ క్లాస్ మొత్తం రాసేసారు, ఫిఫ్త్, ఇలా మీరు రాసిన తర్వాత థర్డ్ క్లాస్లో సందులు ఉంటుంది, ఫోర్త్లో సందులు ఉంటుంది, ఫిఫ్త్లో సందులు ఉంటుంది. ఇవన్నీ తీసి మళ్ళీ ఒక దగ్గర మీరు పేర్చుకోవచ్చు. ఓకే, అండ్ అలాగే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ కూడా మీరు ఆ విధంగా రాసుకోవచ్చు. అండ్ ఈ అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు అంటే గుర్తొచ్చింది, మన ఛానల్లో అన్ని టెక్స్ట్ బుక్స్ ఈ 1 to 10th class వరకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, సందులు, సమాసాలు ఇలా అన్నీ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వీడియో రూపంలో మీ అందరికీ చేశాను, క్విక్ రివిజన్ వీడియోస్. సో మీరందరూ కూడా కొంచెం మాత్రమే ఫాలో అవుతారు, బట్ మాకు కొన్ని మాత్రమే వచ్చాయంటారు. కొన్నే ఫాలో అయ్యి కొన్నే వచ్చాయంటే ఎలా అండి? అన్నీ ఫాలో అయ్యి కూడా రాలేదు అంటే అప్పుడు ఓకే నేను కూడా ఓకే రాలేదా అని దానికి ఎలా చేయాలి. బట్ నేను ఏం చెప్తాను, మీకు టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంటే కదా నేను చెప్తాను, నేను ఎక్కడి నుంచో తెచ్చి అయితే మీకు క్లాసెస్ చెప్పట్లేదు కదా. సో చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు రీసెంట్గా, ఎనఫ్, నేనైతే అస్సలు పట్టించుకోను, బట్ నెగిటివ్ కామెంట్స్ చాలా పట్టించుకుంటాను. ఎలా అంటే వాళ్ళు నెగిటివ్ కామెంట్ చేశారనుకోండి, ఓ నా ఎదుగుదల స్టార్ట్ అయింది, నేను ఇంకా ఎదగాలి, ఓకేనా. సో ఈ విధంగా మీకు కూడా అదే చెప్తున్నా, బయట వాళ్ళని పట్టించుకున్నారా మీ మోటివేషన్ అప్పుడే ఆగిపోద్ది, ఇంకా నాకు అవసరమా చదువు అనిపిస్తుంది. సో దాని గురించి కూడా మనం ప్లాన్ చెప్తాను, ఈ వీడియోలో చెప్తాను లాస్ట్లో. సో నోట్స్ అయితే మాత్రం మీరు ఇలా ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నారో మీకు ఆ నోట్స్ అనేది రెండు విధాలుగా కూడా యూజ్ అవుతుంది, ఓకేనా. సో నోట్స్ ప్రిపేర్ చేసుకునే విధానం అయితే ఇది ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి కూడా. అండ్ మ్యాథ్స్కి సంబంధించి ఫార్ములాస్ అని నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాన్ని చూసుకొని మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ విద్యా దృక్పథాలకి సంబంధించి నేను ఆల్రెడీ కొన్ని క్లాసెస్ చేశాను, బట్ ఇప్పుడు మనకి ఇంకా క్లాసెస్ చేసే టైం ఉంది అనుకోండి, నేను ఖచ్చితంగా చేస్తాను. లేదంటే ప్రతి టాపిక్ మనకి 5 చాప్టర్స్ కదా, 5 చాప్టర్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి సంబంధించి ఒక్కొక్క marathon, quick revision marathon video అయితే చేయాలనుకోండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ ఒక్క వీడియో చూసుకుంటే వీలైనట్టు ప్రతిరోజు చిన్న చిన్న వీడియోస్ రూపంలో అయితే నేను మీకు మ్యారథాన్ చేస్తాను. అండ్ విద్యా దృక్పథాలు మాత్రమే కాదు, అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా నేను క్విక్ రివిజన్ చేస్తూ అండ్ మీకు ప్రతిరోజు ఎగ్జామ్స్ లాగా యూట్యూబ్లో కండక్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో మన వీడియోస్ అన్ని ఫ్రీ అండి, ఎక్కడ ఇంకా ఎక్కడ చేసి దానికి డబ్బులు తీసుకొని అలాంటివి ఏం నేను చేయను, అంతా కూడా మనది యూట్యూబ్ ఛానల్ అంతా కూడా ఫ్రీ అనండి, ఇంకా ప్రాబ్లం అయితే లేదు. సో నోట్స్ అయితే మాత్రం ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీరు నోట్స్ ప్రిపేర్ చేయడానికి మీరు చదువుతున్నప్పుడు నా వంతుగా నేను ఏం చేయాలనేది నేను ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఓకే, నోట్స్ ప్రిపేర్ చేయడం ఎలా అనేది మీ అందరికీ క్లియర్ అయింది కదా. సో నెక్స్ట్ మీకు ఏం చెప్తానంటే టైం మేనేజ్మెంట్ అండ్ రీడింగ్. ఆ టైంకి రీడింగ్ ఎలా చేయాలంటే నేను ఆల్రెడీ ఈ ప్లాన్ ఇది ఏదైతే మీరు పేపర్ మీద ఆర్ ఒక గోడ మీద రాసుకుంటారో ఈ టైంకి నేను ఇది కంప్లీట్ చేయాలి, డే 1లో నేను ఇది కంప్లీట్ చేయాలి, డే 2లో ఇది కంప్లీట్ చేయాలి అని ఆ టైంకి మీరు అది ఖచ్చితంగా చేస్తారు. ఇన్ కేస్ చేయలేదు అనుకోండి, అమ్మో నేను చేయలేదు నిన్నటిదే అసలు చేయలేదు, ఈ రోజు చేయకపోతే ఇంకా నాకు పెండింగ్లో ఉండిపోతుంది, ఎగ్జామ్కి నేను ఎలా క్రాక్ చేయగలను అని మీకు ఖచ్చితంగా ఒక భయం వస్తుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా చదువుతూ ఉంటారు.